కుచ్చుపాప మరియు పాలంపల్లి చిన్న బాలసుబ్బారెడ్డి గారి జ్ఞాపకార్థం, పుల్లారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు వారి మనవళ్ళు మరియు పుత్తా హర్షవర్ధన్ రెడ్డి గారు బెంగళూరు వారు డెబ్బై వేల పదహారులు బహుకరిస్తున్నారు. రెండో బహుమతిగా మూడో బహుమతిగా నలభై వేల నూట నలభై వేల పదహారులు కీర్తిశేషులు సగిలి వెంకటరెడ్డి ఓబులమ్మ గారుల జ్ఞాపకార్థం వారి కుమారులు మరియు కీర్తిశేషులు సగిలి లక్ష్మీరెడ్డి గారి కుమారులు నందిమండల నాగసుబ్బారెడ్డి గారి కుమారుడు సుభాష్ రెడ్డి గారు నలభై వేల పదహారులు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతిగా కీర్తిశేషులు కత్తి వెంకట సుబ్బారెడ్డి ధర్మపత్ని సాలమ్మ గారి మనమడు వెంకట సామంత్ రెడ్డి గారు అచ్చన్నపల్లి వారు మరియు ఐదో బహుమతిగా పదివేల పదహారులు పడుగు నడిపి గంగన్న గారి కుమారుడు గంగరాజు గారు, ఆరో బహుమతిగా గోవిందు జయరాం రెడ్డి గారి కుమారుడు ధర్మేంద్ర రెడ్డి గారు పచ్చికలపాడు వారు. వచ్చే సంవత్సరానికి కూడా ఈ ఎనిమిదో ప్రైజ్ ఎనిమిది లక్షలు ఉంటుంది. ఐదో ప్రైజు గంగన్న కుమారుడు గంగరాజు కొచ్చుపాప వారు. మళ్ళా వచ్చే సంవత్సరానికి ఎదురు ఆయన ఇప్పుడే ఒక ఒక ఆయన చెప్పినాడు, యాభై వేలు వచ్చేసరికి ప్రకటించినాడు. అవకాశం పక్కకు పోవాలన్నా ఒక కాడికి యాభై మంది వస్తున్నారు. ఏంది ఇది? ఇప్పుడు చదివినా ఐదు కూడా చదివినా చదివినానంటే అయిన వాళ్ళు ఉంటే ఇంటికి పోయి చికెన్ మటన్ పెట్టండి, రెండు ఏటలు కోసి వీడి లోపల బంధువులు లోపల దొరకరావద్దండి.
Live live.
ఆ చివరి నాకు కొంచెం మీరు కూడా తప్పండి సార్. ఆ చివరి అల్లే ఎప్పుడు కూడా జనాలు ఎక్కువగా ఉన్నారంట, కొంచెం ఎంతో ఆగుతుంది, బిట్ట అడుగుతుంది, దూరంగా ఉండాలి.
రబ్బీ అన్న ఒక్కడే కదా ఇంటికాడ ఉండేది.
ప్రసాద్ రెడ్డి వీరారెడ్డి సంబటూరు ప్రసాద్ రెడ్డి గారు ఈ మా జతను బండెక్కి పగ్గాల చేతబట్టి పోటీని ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. వైఎస్ఆర్ కడప జిల్లా
నారాయణ స్వామి మీకు అయ్యా ఇద్దరు లైవ్ పోతే మీరు అంత పక్క పోవాలా.
సైడ్ రా, సైడ్ రా. తాగా ఇప్పుడు.
వైఎస్ఆర్ కడప జిల్లా రైతు సంఘం అధ్యక్షులు, మాజీ ప్రభుత్వ సలహాదారు నర్రాపురం చిన్నవీరారెడ్డి గారికి వాళ్ళ మామ, బావకు మామ అల్లుళ్ళ బాగా బంధం. కొట్టాలి, క్లాస్ కొట్టాలి, గట్టిగా చెప్పండి కొట్టాలి. రైట్.
ఏది ఎయిర్టెల్ రాలే, జియో రాలే, జియో బి రాలే.
ప్రొద్దుటూరులో సంపుతుంది లైవ్.
ఎవరిది?
ప్రొద్దుటూరులో లైవ్ సంపుతుంది వీడియో కానొచ్చాను కానీ పరిగెత్తాను చిన్న పట్టుకొని.
పరిగెత్తాలి ఇంకా. నాకు ఏ సంవత్సరానికి రెండు సార్లు రెండు సార్లు పరిగెత్తుతా, మనకు అదే పని. ఆ బండ బరువు రెండు వేల రెండు వందల కేజీలు అని చెప్పారన్న కమిటీ వారు.
పెరుమల్ల శివకృష్ణ యాదవ్ గారు, కల్లుట్టు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా నాలుగో జతగా ప్రదర్శనిస్తున్నాయి. ఆ చివర ఎద్దులు లైన్ టచ్ చేయాలంటే ఎద్దులు ఇబ్బంది పడతా అంటున్నారు. అది బెదురుతాది, దయచేసి దూరంగా ఉండాలా చెప్పండి. పెరుమల్ల శివ.
కృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
బాషా ఏ
ఐదో నంబర్ వారు భూమిరెడ్డి గౌతమిరెడ్డి గారు, రేగడి కొత్తూరు గ్రామం, బుక్కరాయ సముద్రం మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
నా సైడ్ రా నన్ను.
ఓ విన్నా దాన్ని అడు. ఇది చెయ్యి ఇప్పుడు ఆపి. ఆ? దాటితే దాటలేవా? దాటలేవా?
రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
అది ఏంలే,
మొదటి స్థానంలో కొనసాగుతున్న మార్తల చంద్రబాబు రెడ్డి గారు చవటపల్లి సర్పంచ్ గారి జత కన్నా పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
అది పని చేయదంట.
ఆహా, ఆహా.
పారి పారి ఈడ నిలబడి సాగరు.
లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సుల భూమిరెడ్డి గౌతమిరెడ్డి గారు, రేగడ కొత్తూరు గ్రామం, బుక్కరాయ సముద్రం మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలా? ఆహా, ఆహా.
ఎటు ఎటు అన్న అన్న సునీల్ ఏడి?
జనాలు ఒక్కసారి గట్టిగా కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి మరి.
బాషా ఏంది బాషా?
అలా చివర ఎరకలు జరప జరగాలి, ఎద్దు భయపడుతుంది చెప్తే ఇలాంటి ఆలోచన చేయండి సార్, చెప్పండి సార్.
అన్నా సైడ్ రా అన్నా, నువ్వు మధ్యలో నడుచుకుంటూ పోతే ఏమొస్తుంది?
రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. పెరుమల్ల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగవ జతగా ఐదో జత వారు లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో భూమిరెడ్డి గౌతమిరెడ్డి గారు, రేగపుత్తూరు గ్రామం, బుక్కరాయ సముద్రం మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆహా, ఆహా, ఆహా. ఏయ్!
అన్న. ఈరోజు చంద్రన్న గారు ఇక్కడ కట్టింది అయితే ఒక్క జతనే అన్న, ఒక జత.
కేక, ఆహా, ఆహా. ఏయ్! ఆహా! పెరుమల్ల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. జనాలు గట్టిగా కేకలు. పులి పోటీలో ఉన్నప్పుడు బచ్చా గారు కూడా ఆడుకుంటారు. బయటికి వచ్చి బరిలోకి దిగితే వేట మొదలవుతుంది. ఆపడం కష్టం. మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
రేపు కామ
పెరుమల్ల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్
కామనూరులో లైవ్ అయితే లేదన్న, Bulls Racing Club YouTube channel నుంచి అయితే లైవ్ ఉంటుంది.
ఏమది ఆహా
మొదటి స్థానంలో చంద్ర మాకల చంద్రబాబు రెడ్డి గారు చోటపల్లి వాస్తవం ఉన్నారన్న.
బసవా
సెకండ్ పేర్ ఈరోజు ఇక్కడ లేదండి.
బాహుబలి
సెకండ్ పేర్ వచ్చేసి వెదరూరులో ఉంది.
తగ్గేదేలే. పుష్ప అంటే పెట్రోల్ లేకపోయినా మంట మండుతుంది. ఇప్పుడు చికెన్ మటన్తోనే నరహరిపురం.
బసవా ఆహా!
అన్న కేవీఎస్ ఐదు ఆరో చూద్దన్న ఈరోజు.
నేను వాళ్ళు ఎత్తారులేరా చెయ్యి. కంటపడ్డావా కనికరిస్తానేమో,
అన్న ఓల్డ్ కేటగిరీ పందాలు అయితే ఇంకా లేవండి, ఇంకా పే డేట్లు అయితే రాలేదు, వచ్చిన తర్వాత చెప్తానండి.
వెంట పడ్డానా నరికి. జనాలు చప్పగా ఉన్నారు, కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి మరి.
వెదురులో లైవ్ ఎవరు లేరండి, రోడ్డు పైన కాబట్టి పందెం ఎవరు తీయట్లేదంట. మామూలుగా అయితే మిథున్ ఒంగోలు బుల్స్ ఉండాలి, అక్కడ దిగలేదంట మిథును. అన్నా సైడ్ రా నన్ను.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానముతో సమానంగా ఉన్నాయి. మొదటి స్థానముతో సమానంగా ఉన్నాయి. పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా!
నెంబర్ చెప్పునా?
అన్నా ఈడ వీళ్ళేంది లోపల మళ్ళా చెప్తాను. జనాలు చప్పగా ఉన్నారు, కేకలు రాలే. రైతుల్లో ఉత్తేజం రావాలా, మనమంతా రైతు సోదరు.
సలీం కుమార్ అంటే ఎవరు? నీ పేరేనా?
అన్నా నిన్న వెదురూరులో అదే కాపీరైట్ స్ట్రైక్ వచ్చిందన్న, అందుకు సౌండ్ అంతా తీసేసింది అనమాట వీడియోని.
కేక అప్పలనాయుడు వాడు పోతే వీడు, వీడు పోతే వాడు, వాడమ్మ మొగుడంట. ఈ పదవి నాది అని చెప్పి అధికారం కోసం ఎగబడితే తొక్కుకుంటూ పోతా. ఐదో జత వారు బయలుదేరి రావాలి. కేకలు ఆహా ఆహా.
ఆహా!
నా ఇది వెదురూరు కాదన్న, నరాపురం. వెదురూరులో ఏం జరుగుతుందో కూడా తెలియదన్న, ఎన్నో కాడ జరుగుతుందో అనేది కూడా అప్డేట్ లేదు.
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. పెరుమల్ల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రేపు ఉదయం కామనూరు గ్రామంలో కూడా న్యూ కేటగిరీ విభాగానికి మొదటి బహుమతి లక్ష రూపాయలు, రెండో బహుమతి డెబ్బై వేల రూపాయలు, మూడో బహుమతి యాభై వేలు, నాలుగో బహుమతి ముప్పై వేలు, ఐదో బహుమతి ఇరవై వేలు, ఆరో బహుమతి పదహైదు వేలు, ఏడో బహుమతి పదివేల రూపాయలు బహుమతులు ఏర్పాటు చేసేయడం జరిగింది. సమయము లేదు మిత్రమా, శరణమా రణమా కేక
గంగయ్యన్న.
కేక. జనాలు తప్పగా ఉన్నారు, కేకలు రాలే. మీ చప్పట్లు కేకలే రైతుకు చలికాలం లైలాన్ దుప్పట్లు. ఆహా! ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానముతో సమానంగా ఉన్నాయి. పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
భూమిరెడ్డి గౌతమిరెడ్డి గారు రేగడ కొత్తూరు వారి జత బయలుదేరి రావాలి. కేక భయమా భయమా, నేను దించిన నా మందిని చూసి నీకు భయమా? ఐదు నిమిషాలు ఉన్నది. జనాల్లో విజిల్లు, కేకలు, ఆహా కేరింతలు. చప్పకున్నారు జనాలు, కేకలు రాలే. సుక్క ముక్క ఇచ్చు, సుక్కవాసం చూస్తే కేక పక్కానలా. సుక్క ముక్క శంకర. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని ఒక్కసారి నాది కాదనుకొని కొడితేనే ఇలా ఉంటే ఊరు నాది, జనం నా వాళ్ళ, వాళ్ళ సమస్య నాది, వంశం నాది అని కొట్టావంటే పది నీ అబ్బ పది తరాలు వంశంలో మగబిడ్డ పుట్టాలంటేనే భయపడతాడు. సమయం మూడు నిమిషాలు. ఆహా, ఎంతమంది ఏంది అంత నడుస్తాడు, ఏంది వాళ్ళంతా ముసలోళ్ళు కూడా అదే. ఆ చివరికి వెళ్ళి మరల.
తిరిగి అన్నా. ఆహా! కేక, ఆహా, ఆహా, ఆహా. ఏ బాబు, ఈరాడనా ఏంది? ఆగండి. ఏమి ఈ సైడ్ వాళ్ళు చెప్పండి అన్నా. రెండు నిమిషాలు. ఆహా, ఆహా, ఓయ్! ఆ చివరికి వెళ్ళి మరలా తిరిగి యాభై ఐదు అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఓ బాబు, లైన్ లోపల కూడా పోతారు నీళ్ళు. యాభై ఐదు అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. ఒక్క నిమిషం ఉన్నది. ఆ! ఆహా! ఆహా! రాని ఎక్కడన్నా బాబు, ఈ సైడ్ వాళ్ళని చెప్పండి. ఏ! వినండి కృష్ణారెడ్డి, చెప్పు వాళ్ళని పక్కన వరకు. ఆ! యాభై ఐదు అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లు,
ఇడుసండి స్వామి.
ఇరవై సెకండ్లు,
ఏ యాభై ఇప్పుడు దెబ్బతీస్తుంది.
పది సెకండ్లు.
బాగున్నా బాగున్నావా? ఏరి ఏరి మన వాళ్ళంతా అవులే.
శ్రీ తిరుమల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైస్సార్ కడప జిల్లా వారి జత లాగిన దూరం రెండు వేల ముప్పై ఏడు అడుగుల పదకొండు అంగుళాల దూరాన్ని లాగి రెండో స్థానంలో కొనసాగుతున్నాయి. రెండో స్థానానికి మొదటి స్థానానికి వ్యత్యాసం పదహైదు పద్దెనిమిది అడుగులు.